మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొంతమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించే విధానం ఏమైతుందో అది సత్యం నూటి మూడు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు వేర్నాది గారు సినిమా ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాన్న కూడా వచ్చారు అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన ఆధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయం గడుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిసారు పరిశ్రమ పెద్దగైనా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు అదే సంస్కారం ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఎండ స్ట్రాలు కలిసి పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగర్ సిలాంటి వాడు అందరూ కూడా రావాలి విప్రీ చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పారు ఆయన్ని తీసుకొని మన సీఎం గారి కలిపి చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా పేర్జ్ఞాని గారు విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోజు సెల్యూట్ బోల్హాటం పెళ్లి పరిశ్రమ పెద్దగా వాటి రోజు ఈ ప్లేట్ దే ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు అమ్మని ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మేము అందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూర్తి స్పందించారు పేర్జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి తీసుకోండి అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి స్వయంగా ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎన్ని థింగ్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిమించుకున్న విన్నపాలు ఏమైతున్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీకి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను థ్యాంక్స్ ఎలా